ఇప్పటివరకు ప్రతిపక్షాలు సంధించిన ఎన్నో అస్త్రాల్లో ఒక ధీటైన అస్త్రం ఏదైనా ఉంది అంటే అది వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారాన్ని jagan మీద, లేదంటే jagan అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు అనే దానికి సంబంధించి అటు ఇద్దరు చెల్లెళ్ళు, అలాగే ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆ అస్త్రాన్ని వాడుతూ వచ్చారు. కానీ తొలిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంశానికి సంబంధించి ఒక ధీటుగా సమాధానం ఇచ్చారు, దాని మీద మాట్లాడారు. వివేకానంద రెడ్డి గారి హత్యతో పాటు ఆయన వ్యక్తిగత విషయాలను కూడా ఆయన నోట ఫస్ట్ టైం బయట పెట్టడం అంటే వాళ్ళు సంధించిన ఒక అస్త్రానికి ధీటైన సమాధానం చెప్పారని అనుకోవాలా, లేదంటే దాన్ని ఆయన ఇంకా ముగించే ప్రయత్నం, ముగింపలికే ఆలోచన చేశారా? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ధీటైన వ్యాఖ్యలే మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, దానికి సంబంధించి ఒకసారి బయట విని.
ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం వివేకం చిన్నారను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నారు. చిన్నారులు చిన్నారులు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రలోభాలతో, అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు అని అంటే దానికి అర్థం ఏమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చిన్నారులు చిన్నారులకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా? ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా? అవినాష్ అక్కడికి ఎవరు ఫోన్ చేస్తే వెళ్ళాడు వంటి అనేక ప్రశ్నలు.
ఇది మేజర్ అంటే ఇప్పటి వరకు చిన్నాన్నకి రెండో భార్య ఉంది, సంతానం అంటే ఈయన మాట్లాడలేదు, ప్రజలందరికీ తెలిసిన దాని గురించి వీడియోలు వైరల్ అయినా, కానీ ఈయన ఒక రకంగా ఈయన నోటి నుంచి ఇప్పుడు గుట్టు ఉప్పేశారనుకోవాలా, లేదంటే ఇంకా పోయిన పరువు అంతా పోయింది, ఇంకా నేనెందుకు కామ్గా ఊరుకోవడం అని అవినాష్ని, అంటే అవినాష్ ఉన్నారు వెనకాల ఇది మాట్లాడినప్పుడు ఆ ప్రయత్నం ఏమైనా చేశారు?
అంటే ఈ పరిస్థితి తీసుకొచ్చింది సొంత కూతురే బేసిక్గా.
అదే ఇంకా ఇద్దరు అనాలేమో, ముందు అన్నారు కదా ఇద్దరు చెల్లెమ్మలు.
ఇప్పుడు మర్డర్ జరిగినటువంటి కాన్సెప్టు నేను మొదటి నుంచి చెప్తున్నా.
సిబిఐ అదే చెప్పింది, సిబిఐ చెప్పింది, మనం చెప్పింది, అదే jagan కూడా చెప్తున్నది. ఇప్పుడు పాయింట్ ఏంటి? మర్డర్ ఫర్ గెయిన్. అది
హ్మ్.
అక్కడ సొమ్ముల కోసం జరిగిన హత్య.
అవును.
వివేకానంద రెడ్డి చేతికి పది పైసలు లేకుండా చేసింది సునీత.
హ్మ్.
ఎందుకని? వివేకానంద రెడ్డి వేరే పెళ్లి చేసుకుని అమ్మాయికి దోచిపెడుతున్నాడు, తన ఆస్తి అంతా మొత్తం మూడు పార్ట్లుగా ఉంటే వివేకానంద రెడ్డి ఆస్తిని అటు పక్కకి రాసేయబోతున్నాడు అన్నప్పటి నుంచి ఒక రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళటం, వెళ్ళి రిజిస్టర్ చేయడానికి రెడీ అవుతున్న టైంలో శివప్రకాష్ రెడ్డి జోక్యం చేసుకుని రిజిస్ట్రేషన్ కానీయకుండా ఆపడం, అప్పుడు వీళ్ళందరూ ఆగ్రహించి నువ్వు అట్ట చేయడానికి వీల్లేదని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నేను ఒక నాలుగు ఎకరాలు మైనింగ్ భూమి ఉంది, అది అది రాద్దాం అనుకున్నాను, అమ్మాయికి బ్రతకాలి కదా, నా బిడ్డ, నా పెళ్ళం, నా బిడ్డ, అతను ఆ రోజున చెప్పిన మాట. అతనికి పది పైసలు ముట్టనీయకుండా చేశారు, చెక్ పవర్ లేకుండా చేశారు. చేతిలో డబ్బులు లేదు కాబట్టి అతను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే, మనిషి టాల్ పర్సన్, ఆ ఏరియాలో భయం ఉంది, కర్ణాటకలో కూడా సెటిల్మెంట్లు చేయగలిగినటువంటి పెద్ద రౌడీ ఓ రకంగా చెప్పాలంటే. వివేకానంద రెడ్డిని వీళ్ళు ఇప్పుడు దేవుడు అని చూపెట్టచ్చు, కానీ వివేకానంద రెడ్డి పెద్ద ఫ్యాక్షనిస్టు, పెద్ద సెటిల్ సెటిల్మెంట్ లీడర్. అట్లాగా సెటిల్మెంట్లు చేయగలిగిన మనిషి చేతిలో ఏమీ లేని పరిస్థితి వచ్చినప్పుడు కుక్కలు కూడా మురుగుతాయి అంటారు కదా, అట్లాగా సునీల్ యాదవ్ లాంటోడు తనని వాడుకుని సంపాదించుకోవాలనుకున్నాడు. ఆ సునీల్ యాదవ్తో పాటు సునీల్ యాదవ్ గారు చూపించిన బెంగళూరులో ఉన్నటువంటి ఒక సెటిల్మెంట్ వ్యవహారాన్ని నమ్మి వివేకానంద రెడ్డి బయలుదేరేటప్పుడు చేతిలో డబ్బులు ఏం లేవు. మరి ఇట్లా సెటిల్మెంట్ చేయడానికి వెళ్తున్నానంటే మళ్ళీ ఆ డబ్బులు కూతురికి తెలిసిపోతుంది కాబట్టి ఆ డబ్బులన్నీ మళ్ళీ ఆ రెండో పెళ్ళానికి ఇవ్వడానికి ఒప్పుకోదు. అందుకని ఎవరికి చెప్పొద్దని చెప్పి డబ్బులు ఎక్కడో చోట నుంచి పుట్టించాలి.
హ్మ్.
అప్పు చేయడానికి ఎవరు ఇవ్వరు.
అవును.
ఎందుకు? ఫ్యాక్షనిస్ట్కి ఎవడన్నా డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి వస్తాయా? ఇవ్వడు. కాబట్టి అప్పు ఎవడు తీసుకొచ్చాడు? అప్పటికే ఉద్యోగం పోయినటువంటి దస్తగిరి తనకి మళ్ళీ వస్తుంది, ఈ సెటిల్మెంట్ జరుగుతూ ఉంటే వివేకానంద రెడ్డి వెనకాల తిరుగుతుంటే నాలుగు రూపాయలు గిట్టుబాటు అవుతాయి అనుకుని తన మరదల వరస అయ్యే అమ్మాయి పెళ్లికి సంబంధించినటువంటి పద్నాలుగు లక్షల రూపాయలు తెచ్చి ఇచ్చాడు.
దస్తగిరి.
తన దగ్గర దాచుకున్న రెండు లక్షలు కూడా ఇచ్చాడు. ఎందుకని ఈ సెటిల్మెంట్ అయిపోగానే దాదాపుగా యాభై కోట్లు వస్తాయని భావించారు.
అది. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఆ సెటిల్మెంట్ అది ఫేక్ అని తేలిపోయింది. ఏ స్థాయికి వెళ్ళాడు ఆ కేసులో అంటే కర్ణాటక హోంమంత్రితో కూర్చుని మాట్లాడాడు ఆయన, వివేకానంద రెడ్డి.
వివేకానంద రెడ్డి.
కర్ణాటక హోంమంత్రితో కూర్చుని మరీ సెటిల్మెంట్కి ప్రిపేర్ చేశాడు ఆ ల్యాండ్ని వాళ్ళకి ఇప్పించడానికి.
ఓకే.
తీరా చూస్తే అవన్నీ ఫేక్ డాక్యుమెంట్లు అని చెప్పి కర్ణాటక హోంమంత్రి పిలిపించిన డీజీపీ చెప్పాడు, రిజిస్ట్రార్ని కూడా పిలిపించి చెప్పాడు.
హుహు. ఓకే.
హ్మ్.
అంత పెద్ద పంచాయతీ చేశాడు ఆయన.
అబ్బా! ఒక ఫేక్ డాక్యుమెంట్ పట్టుకొని.
ఒక ఫేక్ డాక్యుమెంట్ పట్టుకుని నమ్మాడు పాపం అతను.
పాపం. నమ్మాడు. అదే. అదే.
తీరా చూస్తే అవన్నీ ఫేక్ అని తెలిసాక అప్పుడు ఆ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు ఈ సునీల్ యాదవ్ అనేవాడు.
హ్మ్.
ఆ కాగితాలు ఇచ్చినటువంటి వాడికి కనీసం పది లక్షల రూపాయల ఆస్తి లేదు ఆడి దగ్గర.
ఆహా! హ్మ్.
వాడు ఆ దొంగ డాక్యుమెంట్లను పట్టుకుని ఏదో బతికేద్దాం అనుకున్నాడు. అంటే ఆడు ఏం చేశాడు, ఆ దొంగ డాక్యుమెంట్లతో పలు బ్యాంకుల్లో అప్పుకి ట్రై చేశాడు.
హ్మ్. హ్మ్.
అప్పు ఎవడో ఇవ్వాల ఈ ఫేక్ డాక్యుమెంట్లు అని తెలిసి.
హ్మ్. హ్మ్.
ఇవ్వకపోతే ఆ కాగితాలు పుచ్చుకుని నువ్వు ఆ స్థలాన్ని నాకు ఇప్పిస్తే నేను చేస్తానంటే అసలు ఆ స్థలం వీడిది కాదు, ఫేక్ అని చెప్పిన తర్వాత చివరికి వివేకానంద రెడ్డి అదేం చేయాలో అర్థం కాక ఆడి దగ్గరికి ఆడి ఇంటి దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇది ఫేక్ అంటున్నారంటే, మరి నాకు తెలియదే, మా పెద్దోళ్ళు ఇచ్చారు నాకు అన్నాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అప్పటికి ఈయనకి దగ్గర దగ్గరగా ఇరవై లక్షలు ఖర్చు అయిపోయింది.
అయ్యో! హ్మ్.
పద్నాలుగు నుంచి పదహారు లక్షలు వీళ్ళ దగ్గర అయింది. సునీల్ ఆడు గంగిరెడ్డి ఇంకో ఐదు ఆరు లక్షల రూపాయలు తెచ్చి పెంచి పెట్టాడు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది అయిపోయింది. సీన్ కట్ చేస్తే దాంట్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఈ అప్పు తీర్చాలి, కూతురు ఇవ్వదు, అల్లుడు ఇవ్వడు, బామ్మరిది ఇవ్వడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఈ సునీల్ యాదవ్ గారు మాటకారి కదా, ఇంకొక కొత్త కాన్సెప్ట్ ఏం తెర మీదకి తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్ వాళ్ళు వజ్రాలు ఇదే ఈ తవ్వారు పురాతన ప్రదేశాలు, అక్కడ మంచి వజ్రాలు వచ్చినాయి, రంగురాళ్ళు కూడా కాదు మంచి వజ్రాలే దొరికినాయి, అవి అమ్మితే కనుక కోటి రూపాయలు వద్దు, మీరు కనుక దగ్గర పెడితే చాలా ఐదు ఆరు వందల కోట్లు వద్దు, వాడు మనకు వంద కోట్లు ఇస్తాడే వాడితో మాట్లాడిచ్చాడు.
హ్మ్. హ్మ్. రంగ్ రంగురాళ్ళు. హ్మ్. హ్మ్. వజ్ వజ్రాలేనా డైరెక్ట్‌గా? హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎక్కడున్నాయో అవి తీసుకురావడం కోసం అని చెప్పేసి అవి తవ్వకం ఎండింగ్ స్టేజ్కి వచ్చింది, పూజలు అయ్యో చేస్తున్నారని చెప్పి ఆ ముక్క చెప్పేటప్పటికి ఇంకొక నలభై లక్షల దాకా అప్పులు వచ్చినాయి వీళ్ళ క్యాష్ అప్పులు తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అది గంగిరెడ్డి వీళ్ళందరూ అరేంజ్ చేశారు.
హ్మ్.
సీన్ కట్ చేస్తే అందులో వీడు తిన్న డబ్బులు కొంత సునీల్ యాదవ్ నేను రెండు వాడుకుంటాను సార్ అట్ట ఇట్లాగనేసి అంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే అదంతా ఫేక్ అని తేలింది. అది కూడా ఈ రెండిటితో డిసప్పాయింట్ అయిపోయి ఉన్నటువంటి వివేకానంద రెడ్డి ఒక ఎత్తు అయితే, ఇదంతా నమ్మినటువంటి వాడు దస్తగిరి,
ఓకే. హ్మ్. హ్మ్.
అటు గంగిరెడ్డి వీళ్ళందరూ కూడా ఎటు లేని పరిస్థితి అయిపోయింది.
హ్మ్.
ఎవరిననాలో తెలియట్లేదు వీళ్ళకి.
హ్మ్.
ఆ టైంలో దస్తగిరి వెళ్ళి ఎవరు నువ్వు చెప్తేనే కదా మేమంతా ఇచ్చింది అని చెప్పి సునీల్ యాదవ్తో చెప్తే, నాటకాలు ఆడుతున్నాడు రా, వజ్రాల డబ్బులు వచ్చేసినాయి, ఇంట్లో పెట్టుకుని నాటకాలు ఆడుతున్నాడు ముసలోడు, పద ఆడి సంగతి తేలుద్దామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటి, వీడికి ఆల్రెడీ ఏదో ఒప్పందం ఉంది, ఆ కాగితాలు కావాలి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
వీడు డైరెక్ట్గా మర్డర్ చేస్తే కుదరదు కాబట్టి ఈడేం చేశాడు, సో ఈడైతే కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉన్నాడు కుర్రోడు, దేనికైనా సరే డీ అంటున్నాడు, అందుకని ఈయన పట్టుకుని వెళ్ళాడు.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళాక ముందు వేసేసే అన్నాడు. ఆ కాగితాలు ఎక్కడ ఉన్నాయి, కాగితాలు ఎక్కడ ఉన్నాయంటే ఆ కాగితాలు తీసుకునేదాకా వీడికి తెలియదు, డబ్బులు అనుకుంటున్నాడు ఇటు కాగితాలు అంటే దస్తగిరి.
హ్మ్. హ్మ్.
అది కాగితాలు చూశాడు, దాంతో పదహారు తర్వాత కానీ అర్థం కాలేదు వీడికి సీన్ ఏంటని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వీడికి ఇంకేంది, ఈ డబ్బులు రావు, ఇంట్లో పది వేసులు లేదు, ఇల్లు అంతా ఎతికితే డబ్బులు రావు, ఇది రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక వాడు ఏం చేయాలో అర్థం కాని వయసులో మర్డర్ కేసులో ఇరుక్కుపోయాడు.
హ్మ్.
అట్లాంటోడికి ఇది ఒక ఇప్పుడు దీని ద్వారా సంపాదించాలనుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు వాడిని ఇలా వాడితే ఇప్పుడు ఆ రామ్ సింగ్ తీసుకొచ్చి వాడిని నీకు డబ్బులు ఇప్పిస్తానన్నాక ఆడికి నలభై లక్షలు పడ్డాకనే వాడు ఇది చేసింది, గుర్తెచ్చుకోండి.
అదే. హ్మ్. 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 అవును. అవును.
నలభై వేలు ముందు నలభై వేలు ఏమో వాడు అకౌంట్లో వేసారు, వేసాకనే వాడు అప్రూవర్గా మారాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లొస్తాయి డబ్బులు వాడి దాంట్లో? సిబిఐ ఎందుకు వేస్తే అసలు అప్రూవర్గా మారేవాడికి డబ్బులు ప్రాక్టికల్గా?
అవును. హ్మ్.
దాన్ని బట్టి కథ వాడికి నమ్మకం కలిగించాక వాడు అప్రూవర్ అయ్యాడు.
హ్మ్.
అప్రూవర్ అంటే వీళ్ళు చెప్పినట్టు చేయడు.
హ్మ్.
సుధాసింగ్ దర్యాప్తులో వీళ్ళు మర్డర్కి వీళ్ళ వెనకాల ఉన్నటువంటి సాక్ష్యాలు తారుమారు అన్నటువంటి ఎర్రగంగిరెడ్డి వరకు వెళ్ళింది.
హ్మ్.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఎంత అని వెరిఫై చేసే లోపు ఈ కథ అంతా నడిచింది.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. అది కాదు, ఈ దస్తగిరి చేత ఇక ఆ రూట్లో కానప్పుడు ఎవరు చెప్పించారో కానీ సునీతకి చెప్పించారు దస్తగిరి చేత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఉందని.
హుహు.
అక్కడ ఇంట్లో గొడవ వచ్చింది. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి దాంట్లో పాత్ర నాకు ఎవడు చెప్పాడంటే దస్తగిరి చెప్పాడు.
హ్మ్.
ఆడే ఓ పెద్ద క్రిమినల్ అయితే ఆడి చెప్పింది ఎట్ట నమ్ముతావు అన్నాడు jagan.
హ్మ్. హ్మ్.
అసలైతే మీ ఆయన పాత్ర ఉందని చెప్పి చర్చ నడుస్తుంది, పోలీసులు అనుమానిస్తుంది అది అని చెప్పి అక్కడ వివరంగా చెప్పాడు అతను ఏం జరిగింది అన్నటువంటి.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఈ అమ్మాయి అంగీకరించడానికి సిద్ధంగా లేదు.
హ్మ్.
ఎందుకని? ఆ రోజున సాక్ష్యాలు దాచేపిచ్చింది ఈ అమ్మాయి.
హ్మ్.
వాస్తవంగా ఫస్ట్ నిందితురాలు అవ్వాల్సింది సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి.
హ్మ్.
సాక్ష్యాలు తారుమారని ఇప్పుడు వీళ్ళిద్దరి మీద పెట్టారు కదా, రక్తం తుడిచారు అన్నటువంటిది భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అసలు ఆ కాగితాలే మార్చేసి దాచేసినటువంటిది ఎవరు? సెల్ ఫోన్ అది.
హ్మ్. అవును. అవును.
దాంట్లో నెంబరింగ్ అది కూడా తీసేశారు, అంటే డేటా కూడా తీసేశారు, తీసేసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మరి ఎవరు ఫస్ట్ అవుతారు అక్కడ?
హ్మ్. హ్మ్.
బేసిక్గా వాళ్ళిద్దరు అవుతారు.
హ్మ్. అవును.
అక్కడ వాళ్ళు ఎప్పుడైతే ఈ రూట్లో నుంచి వచ్చారో అప్పటికి చంద్రబాబు పాత్ర ఉందా, సీఎం రమేష్ పాత్ర ఉందా, జాతీయ స్థాయిలో ఏం కదిలిందనేది తెలియదు. అప్పటి నుంచి రూట్ మార్చింది ఆవిడ.
హ్మ్.
ఇక్కడ jaganకేంటి ఇంటి గుట్టు ముందు ఇక్కడ వివేకానంద రెడ్డి అమ్మాయిల పెచ్చోడు, మామూలు అమ్మాయిల పెచ్చోడు కాదు.
అవును.
రైలు ఎక్కితే ఓ చోట రైలు ఎక్కి నెక్స్ట్ స్టేషన్లో దిగేలోపు ఒక అమ్మాయి ఉండాలనేటటువంటి తత్వం అతనిది.
హ్మ్.
అందుకనినే ఇక్కడ ఈ పెళ్లి కానీ ఇదంతా కూడా. ఆ వయసులో పిల్లలు పుడతారని ఎవరు అనుకుంటారు వివేకానంద రెడ్డికి? కానీ ఆ వయసులో కూడా పిల్లలు పుట్టారంటే అతని ఇదే ఎట్లాంటి ఇది ఉన్నట్టు, అతనిలో సెక్సువల్ కాంక్ష అనేది అవన్నీ వస్తే ఇప్పుడు వాళ్ళ నాన్న అంతే కదా, వాళ్ళ తాత కూడా.
హ్మ్. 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 అవును. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ ఉంటారు, మూడు పెళ్ళిళ్ళు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఏంటి అతను అట్లాంటి సైకలాజికల్ మెంటాలిటీ కలిగినోడు, వీళ్ళింట్లో కూడా అట్లాంటిదనినే కదా వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముద్రలు ఎందుకు వ్యక్తిగతంగా అనేటువంటి రూట్లో ఆగారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే షర్మిల సునీత రోడ్డెక్కారో మరి ఇప్పటిదాకా కింద అవినాష్ రెడ్డి మాట్లాడాడు ఆన్లైన్ జనానికి, లేకపోతే అమ్మాయి ఎవరు విమలమ్మ మాట్లాడింది, ఆవిడ ఎక్కలేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు స్వయంగా అసలు విషయం జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం బిగించేశాడు.
ప్రతిపక్షాల దాడి లేదంటే ఇద్దరు చెల్లెళ్ళ దాడి పెరిగిపోతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ నోటి నుంచి గుట్టు విప్పాల్సి వచ్చిందా? లేదంటే వేరే కోణం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా పులివెందుల వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కదా.
హ్మ్.
పులివెందులలో ఒకే కుటుంబానికి సంబంధించిన రెండు గ్రూపులు అయినాయి.
హ్మ్.
చెల్లి ఇంకో చెల్లి ఇద్దరు కలిసి jagan తీసుకొచ్చిన క్యాండిడేట్ అన్నని ఓడించాలనుకుంటున్నారు. ఇద్దరు అన్నలు ఓడించాలని ఇద్దరు చెల్లెళ్ళు పగబట్టారు.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు అన్నలు ఏం చేయాలి?
హ్మ్.
ఓ పక్కెళ్ళి కూర్చోవాలా?
హ్మ్.
అక్కడ కాంపిటీషన్ టఫ్ అయింది.
అంటే వాళ్ళందరూ కలిసి చేస్తున్న ప్రచారం ఒక రకంగా మూకుమ్మడి దాటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసును వాడుకుంటూ చేస్తున్న ప్రచారం ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుందని భావించారా ఆహ్, jagan?
ఖచ్చితంగా jagan నోరు మీద పక్కపోతే ఇక అది అవినాష్ రెడ్డిని
అంటే ఇన్ని రోజులు సైలెంట్‌గా ఉన్నారు కదా! చాలా అంటే అప్పుడప్పుడు మాట్లాడిన ఇంతలా మాట్లాడలేదు. ఇప్పుడు ఒకేసారి ఓపెన్ అయిపోవడం, బరస్ట్ అయిపోవడం ఏంటి?
అంటే ఈ అమ్మాయి ప్రతిరోజు అదే చేస్తుంది కదా, దాన్ని పత్రికలు హైలైట్ చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా తన నోట్లోంచి సమాధానం అంటే ఇప్పటిదాకా మిగతా అది ఊహ అనుకుంటానికి అసలు ఈ మొత్తం రీజన్ ఏంటి?
హ్మ్.
తను రెండో పెళ్లి చేసుకోవడం, ఆ చేసుకున్న అమ్మాయిని వీళ్ళు తరిమేయడం, అమ్మాయికి ఇల్లు కొనిపెట్టడం, ఆ ఇల్లు లాగేసుకుని తరిమేయడం, ఆ తరిమేసిన అమ్మాయిని పోషించాలని వివేకానంద రెడ్డి అమ్మాయి దగ్గరికి పది పైసలు పోనీయకూడదని చెప్పి కూతురు చేసినటువంటి ప్రయత్నం.
అవును. హ్మ్. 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 అంటే ఒక రకంగా సునీతను కంట్రోల్ చేయడానికి కూడా వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత వ్యవహారం, రెండో పెళ్లి అనే అంశం. ఎందుకంటే మొన్న కూడా మాట్లాడినప్పుడు ఆవిడ ఆహ్, అటువంటి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పడం. ఇప్పుడు జగనే మాట్లాడడం. ఆవిడని కంట్రోల్ చేయడానికి కూడా ఇది ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు.
అంటే ఆవిడ మాట్లాడింది నా తెలియదు అని చెప్పింది, నాకు తెలియదు అని.
హ్మ్. హ్మ్.
తెలుసు అన్న సంగతి తెలుసు అందరికీ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే శంకర్లో పోస్తే తీర్థమైనట్టు jagan నోట్లో నుంచి వచ్చింది.
ఇప్పుడు jagan నోటి నుంచి వస్తే హ్మ్. కన్ఫర్మ్.
ఇప్పుడు కాదు, సిబిఐ కాగితాల్లో ఉంది, కానీ ఇక్కడ తెలుగుదేశం అనుకూల పత్రికలు ఏ రోజునా కూడా అతనికి పెళ్ళయిందని రాయట్లేదు, బిడ్డను రాడని రాయట్లా, ఇంట్లో గొడవైందని రాయట్లా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డికి ఇట్లా గొడవైందని ఎవరైనా రాశారా ఒక్కరోజన్నా?
హ్మ్. హ్మ్. లేదు.
C B I charge sheet first charge sheet రాశారా అసలు?
హ్మ్.
Second charge sheet Ram Singh charge షీట్ని హైలైట్ చేస్తున్నారు.
సిబిఐ చార్జ్ షీట్‌లో కూడా రెండో పెళ్లి అయిందని మెన్షన్ చేసినట్టున్నారు కదా!
క్లియర్గా ఉంది. అదే సిబిఐ ఛార్జ్ షీట్లో రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ఛార్జ్ షీట్లో అదంతా రాసుంది, రెండో ఛార్జ్ షీట్లో దీంట్లో అవినాష్ రెడ్డి పాత్ర ఉందన్నటువంటి కోణాన్ని రాసుకొచ్చారు.
అవును. అవును. హ్మ్. అవును.
ఫస్ట్ ఛార్జ్ షీట్ అన్నటువంటి కాన్సెప్ట్ని అసలు వీళ్ళు ప్రస్తావించట్లేదు.
హ్మ్.
పెళ్ళి పెళ్లి తర్వాత అబ్బాయికి పేరు, ఆయన పేరు మార్చుకున్నది షహెన్ షా అని చెప్పి పేరు, అబ్బాయి పేరు
హ్మ్. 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 మొన్న కూడా పెట్టారు. వైఎస్ షహన్షా రెడ్డికి బర్త్‌డే శుభాకాంక్షలని ప చేస్తున్నారు.
<laughs> అది అది అంటే ఎప్పుడైతే ఇక లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్కి వచ్చినప్పుడు ఏం చేయాలి?
వీళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కుటుంబపు అదేదో అంటారు కదా, ఇంటి గుట్టు బయట పెట్టుకున్నారు అందరు కలిసి, అంత మించేం లేదు.
హ్మ్. వారసుడిగా ప్రకటించే ఆలోచన కూడా ఇలా తెర వెనకుండానే జరుపుతున్నారా అబ్బాయిని?
రేపు పొద్దున jagan అధికారంలోకి వస్తే గనక ఆ అమ్మాయి మేబీ క్లెయిమ్ చేయొచ్చు వారసత్వం కోసం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అదే.
ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక వారసత్వం లేదని చెప్పడానికి లేదు.
హ్మ్.
అవును.
పెళ్లి కాకుండా అయితే గనక, పెళ్లి కాకుండా కూడా పుట్టిన బిడ్డకు వారసత్వం వస్తుంది.
హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఈ jagan చేసేది ఇదేం ఉండదు, కోర్టులో వేయాలి.
హ్మ్. కానీ ఫైనల్‌గా వైఎస్ కుటుంబం వీళ్ళందరూ ఒక రకంగా వైఎస్ కుటుంబమే. వైఎస్ కుటుంబంలో వైఎస్ కుటుంబం చీల్చేసి ఆ రాజకీయాల కోసం వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఇద్దరు రెండు వైపులా వాడేసుకుంటున్నారనే సంకేతం ప్రజల్లోకి వెళ్దా?
ఇప్పుడు jagan మీద దాడికి అది వాడుకున్నారు కాబట్టి ఇతను ఆన్సర్ చేశాడు. ఇతనైతే అది వాడలేదు కదా. రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా jagan ముందు ఆరోపించలే.
హ్మ్.
ఫస్ట్ విత్ ఇన్ సెకండ్స్ అక్కడ మర్డర్ జరగగానే ఇక్కడ జగనే చేయించాడని చెప్పి మాట్లాడేసింది ఎవరు?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మర్డర్ జరిగింది, అదే ఫస్ట్ అది ఎవరో గుండె నొప్పి అన్నారు, కానీ ఆ తర్వాత మర్డర్ అని చెప్పి తేల్చింది.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి పోలీసులకి చెప్పాడు, ముందు గుండె నొప్పి అనుకున్నాడట, మరి అట్టెట్ట అనుకున్నాడో మాకు తెలియదు, వెటకారం చేయొచ్చు అక్కడ, మాకు తెలియదు, తర్వాత మేము వచ్చింది కాబట్టి మేము అదే నమ్ముతున్నాము, ఇదే కానీ మేము హుందాగా వ్యవహరిస్తాము, ఎవరు బాధ్యులైతే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పుంటే అసలు ఇష్యూ ఉండేది కాదు.
హ్మ్. అది తప్పులేదు. అవును. హ్మ్. వాళ్ళ ఛానెల్‌లోనే ఏసారు కాబట్టి. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున కానీ ఈ రోజున కానీ ఆ కేసు అసలు రాజకీయ అంశం అయ్యేది కాదు.
హ్మ్.
ఆ రోజున ఏంటంటే jagan దెబ్బ కొట్టడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం దొరికింది అనుకున్నారో, లేదా jagan తమను ఎక్కడ దాంట్లోకి లాగుతాడని భయపడి ముందు జాగ్రత్తగా రివర్స్ అటాక్ చేశారో, వివేకానంద రెడ్డిని మర్డర్ని jagan మీదకి లాగే ప్రయత్నం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
దాని పర్యవసానం మరి jagan ఏం చేయాలి తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి? గొడ్డలతో చిన్నాన్ని చంద్రబాబే చేయించాడు అని చెప్పారు.
హ్మ్.
ఇక్కడ ఒకటి నిజం, నేను సీఎం రమేష్ మన ఇంటర్వ్యూలోనే చెప్పాడు నేనే ఓడించానని. మరి ఆయనే ఓడించినప్పుడు వీళ్ళెట్టాగ లెక్కలోకి వస్తారంటే సీఎం రమేష్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం మనిషి, తెలుగుదేశం మనిషి ఓడించాడు అంటే ఎవరితో కుమ్మక్కై ఓడించాలి?
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డితోనేగా.
హ్మ్.
మరి ఎట్లా కుదిరింది అట్లా లింకు?
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి తెలియకుండానే జరిగినట్టు.
హ్మ్.
అతను ఒప్పుకున్నట్టు కదా నేను ఓడించాను అంటే వాళ్ళతో చెప్పి చేసినట్టు కాదు కదా, ఇతను డబ్బులు పెట్టి చేశాడు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అవినాష్ రెడ్డి మీద కక్ష ఎందుకు ఉంటుంది వివేకానంద రెడ్డికి?
హ్మ్. హ్మ్.
తను ఓడించింది సీఎం రమేష్ అయినప్పుడు సీఎం రమేష్ మీద కదా కోపం ఉండాల్సింది.
హ్మ్.
మరి అవినాష్ రెడ్డి మీద భాస్కర్ రెడ్డి మీద కోపం ఎందుకు ఉంటుంది? నెంబర్ వన్.
హ్మ్. అవును.
రెండవది, ఇవాళ ఇతను చెప్పిన పాయింట్ ఏంటి?
హ్మ్.
ఈ కేసులో అత్యంత కీలకమైన పాయింట్, అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేశాడని తెలియదా మా అన్నకి అంటోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి చేయలేదని నేను నమ్ముతున్నానని చెప్తున్నాడు, సర్టిఫికెట్ ఇచ్చాడు.
అవును. సర్టిఫైడ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు అసలు కేసు నేను మొట్టమొదటి నుంచి మాట్లాడుతున్న పాయింట్ అదే కదా, టిక్కెట్ ఇచ్చేవాడు jagan, తీసుకునేవాడు అవినాష్ రెడ్డి, మధ్యలో గొట్టం షర్మిల ఎవరు, సునీత ఎవరు, వివేకానంద రెడ్డి ఎవరు?
హ్మ్. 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 ఆ! ఈయన చెప్పిన పాయింట్ కూడా అదే. అసలు అవినాష్ రెడ్డిని అక్కడికి వెళ్ళమని చెప్పిందెవరు? అంటే ఇంక దానర్థం ఏంటి?
అది సెకండ్ పాయింట్. అసలు ముందు టిక్కెట్ మాన చిన్నాన్న నాకు ఇప్పించడం తెలిసి అంటే అసలు ఎవడు ఇవ్వడానికి ఆయన ఎవడు, చిన్నాన్న ఎవడు, పోటీ చేయమని చెప్పడానికి చిన్నాన్న ఎవడు, చేయడానికి ఈవిత ఎవరు?
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పా పార్టీ ఎవరిది? హ్మ్.
హ్మ్.
ఈవిడెవరు చేయడానికి?
అదే కదా!
ఈవిడని రానివ్వద్దని ఆయన అనుకున్నాడు, వాళ్ళ చిన్నాన్ని కూడా వద్దని ఆయన అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టినే, ఎందుకంటే ఒకసారి ఇచ్చారు అవకాశం, చెడగొట్టారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషిని ఎందుకు పెట్టుకోవాలి ఎక్కువ నెత్తిన?
అవును. కానీ ఇందులో ఓవరాల్‌గా అంటే ఇప్పుడు టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్టుగా ఉంటది కాబట్టి ఈ కేసులో కూడా వెనక ఎవరున్నారో వెనక అంటే ఈయన చంద్రబాబు అనే పేరు వాడలేదు కానీ వెనక ఆయన ఉండే సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా టీడీపీ ఎటువంటి ప్రయోజనం కోరుకొని షర్మిలకో లేదంటే సునీతకో సపోర్ట్ చేయాలి?
ఇక్కడ సింపుల్ లాజిక్ అండి. టీడీపీ అనే కంటే కూడా సీఎం రమేష్ వ్యక్తిగతంగా jagan మీద కక్ష పెట్టుకున్నాడు. అక్కడ అర్థమవుతున్నది ఏంటి?
హుహు.
సీఎం రమేష్ కడప జిల్లా మీద ఆధిపత్యం సాధించి చంద్రబాబు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాడు.
హ్మ్.
అది అక్కడ మిస్ అయింది.
హ్మ్.
దాన్నే ఇప్పుడు సీఎం రమేష్ చెప్పిందే చంద్రబాబుకి, ఇంకేముంటుంది అక్కడ?
అంటే వీళ్ళు ఒకవేళ టీడీపీలో చేరి కడప ఎంపీ సీట్ తె- తెచ్చుకొని మేము ముందు సునీత పోటీ చేస్తుంటే ఓకే, ఈ ఎపిసోడ్ అంతా మనం కరెక్ట్ అనుకున్నాం. ఆవిడ సైడ్ అయిపోయింది, ఈవిడ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా వెళ్ళిపోయి ఈవిడ ఇప్పుడు పోటీ చేస్తుంది కదా, ఇంకా ప్రయోజనం ఏముంటుందని నేను అనేది టీడీపీ.
ముందైతే తెలుగుదేశంలో చేర్చుకోవడానికనే కదా ప్రిపేర్ అయింది.
అవునా, ముందు అనుకున్నారు.
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాసింది కదా, మనం డిబేట్లో చెప్పాం, అదే జరిగితే చాలని మానేశారు ఓ రకంగా అంతే.
అదే అదే ఉమ్, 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 ఉమ్. ఇంకా అవ్వలేదు, అది అవ్వలేదు. రైట్, చూద్దాం. మొత్తానికి ఫస్ట్ టైం మొత్తం కంప్లీట్గా ఆయన నోటి నుంచి గుట్టు బయట పెట్టారని అనుకోవాలా, లేదంటే అవినాష్ రెడ్డికి ఏం తెలియదు అని చెప్పే ప్రయత్నము ఒక ధీటైన అస్త్రానికి ధీటైన సమాధానం అయితే వచ్చేసిందని అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి. ఇక దీని పరిణామం ఎలా ఉంటుంది, కడప ప్రజల మీద దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది రేపొద్దున ఎన్నికల ఫలితాల తర్వాత చూడాలి.